వార్-2 నుంచి అదిరిపోయే అప్డేట్, రెండు ఇండస్ట్రీలు షేక్ కావడం ఖాయమంటున్న నెటిజన్లు. గత కొద్ది రోజుల నుంచి టాలీవుడ్ స్టార్ హీరోలు బాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తూ అక్కడ సత్తా చాటుకుంటున్నారు. అలాగే హిందీ హీరోలు కూడా అదే విధంగా చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం Tollywood hero NTR Bollywood star Hrithik Roshan కాంబోలో రాబోతున్న multi starrer movie War 2 Ayan Mukherjee దర్శకత్వం వహిస్తూ ఉండగా ఆదిత్య చోప్రా భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. షూటింగ్ శరవేగంగా జరుగుతున్న ఈ సినిమా ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. వార్-2 సంబంధించినటువంటి వార్తలు నిత్యం సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారుతూనే అందరిలో క్యూరియాసిటీని పెంచేస్తూ ఉన్నాయి. ఇదిలా ఉంటే తాజాగా వార్-2కు సంబంధించిన ఓ అప్డేట్ నెట్టింట చక్కర్లు కొడుతూ అభిమానుల ఆనందాలకి కారణమవుతోంది. ఇందులో హృతిక్ రోషన్, ఎన్టీఆర్ మధ్య ఓ క్రేజీ డ్యాన్స్ సీక్వెన్స్ ప్లాన్ చేశారట మేకర్స్. ఇక ఈ పాటలో ఏకంగా 500 మంది డాన్సర్లు కూడా చిందులేయబోతున్నట్లు టాక్. రెగ్యులర్ డాన్స్ కాకుండా స్పెషల్గా ఉండేలా యష్రాజ్ స్టూడియోస్లో వేసిన సెట్లను చూసి షూట్ చేస్తున్నట్లు సమాచారం. దీనికి బాస్కో మార్టిస్ కొరియోగ్రాఫర్గా వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ విషయం నెట్టింట తెగ వైరల్ కావడంతో అది తెలుసుకున్నటువంటి వారందరూ ఫుల్ ఖుషి అవుతూ ఉన్నారు. అలాగే బాలీవుడ్, టాలీవుడ్ ఇండస్ట్రీలు షేక్ అవడం ఖాయమని కామెంట్స్ చేస్తూ ఉన్నారు.